ఏ బోటు ఇప్పుడు పడ్డది?
అది అది.
ఏది? అదా?
సార్.
ఎర్రది?
సార్.
ఉల్టా పడ్డదా?
లైఫ్ జాకెట్స్ లేవు.
ఆ? ఇది పర్మిషన్ ఉన్నాయి, దీని మీద ఇండ్లు కట్టిండ్రు. ఇది ఫైబర్ గ్లాస్, అది just check, fiber glass, fiber glass కదా. Fiber glass pontoons not allowed. Aluminium metal ఉంటాయి. షూర్ కదా, ముందే చూస్తే తెలుస్తుంది ఫైబర్ గ్లాస్ అని. మెటల్ ఉంటే అది, అండ్ అది కూడా ఆ సర్ఫేస్ చూస్తే తెలుస్తుంది. అండ్ ఇక్కడ నీళ్ళు కూడా ఇస్తారు రైతులకు.
సార్ నమస్తే సార్.
నేను వార్నింగ్ ఇచ్చిన.
ఓకే.
ఎంతో మంది నాకు ఫోన్ చేసిండ్రు, డికే అరుణ గారు.
ఓకే.
చెప్తే అవునా తప్పని ఊకున్నది.
ఓకే.
ఇక్కడ ప్రసాద్ రెడ్డికి ఆయన కొడుకు కూడా చెప్పిన, చేస్తే కరెక్ట్ విధానం చెయ్యి, నువ్వు బోటింగ్ చేస్తుంటే చెయ్యి, కానీ అన్ని పర్మిషన్ తీసుకొని చెయ్యి, అన్ని ట్రైనింగ్ తీసుకొని చెయ్యి అని.
ఓకే. ఓకే.
నేను కలెక్టర్ గారు కంప్లైంట్ ఇచ్చిన, టూరిజం ఇది ఆక్షన్ పెట్టమని నేనే చెప్పిన.
తీసుకోండి, బయట తీసుకోండి.
వీళ్ళందరూ వీళ్ళెవరు బీహార్ వాళ్ళ?
అంతా అక్కడ సార్, ఇక్కడ కాదు.
వీళ్ళ నిలగొట్టాలి. నాకు తెలిసింది ఎప్పుడు కూడా ఇక్కడ రాలేదు, తెలిసింది ఇట్లా ఇల్లీగల్ యాక్టివిటీ జరుగుతున్నాయి. నేను ప్రపోజల్ పెట్టి ఉంటుంది అప్పుడు హరీష్ రావు గారు ఉన్నప్పుడు. ఆడ బండి మీద ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది, వెనకట జమానాల ఒక పాత భవనం ఉంది, దాన్ని రిపేర్ చేసి మంచి టూరిజం స్పాట్గా డెవలప్ చేయండి ప్రభుత్వం చేసినాను. కాలేదు అప్పుడు. అప్పుడు నేను కోట్పల్లి కూడా డెవలప్ చేసినాను. అండ్ ఇది పర్యాటక కేంద్రం తిరిగా తయారైతే, ఇందులో వాటర్ స్పోర్ట్స్ ప్రోత్సహిస్తే మన ప్రాంతానికి చాలా లాభం. అదే కాక ఇక్కడ ఎంతోమందికి ఉద్యోగాలు దొరుకుతాయి. మళ్ళీ ఇక్కడ సైడ్ ఇవే కాక వేరే వేరే యోగా సెంటర్స్ ఇవన్నీ కూడా డెవలప్ అవుతాయి. నేను ఇక్కడికి 100 కోట్లు, కిషన్ రెడ్డి గారు టూరిజం మంత్రి ఉన్నప్పుడు 100 కోట్లు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారని తెచ్చిన. అంతకంటే ముందు మీకు తెలుసు, నేను 10-12 ఏళ్ళ సంది కోట్పల్లి నడుపుతున్నా. అది ఉత్తకు కాదు. పైసలు చేసుకోవాలంటే ఒక్క నిమిషం ఇవాళ ఇంత పెట్టుబడి పెట్టొచ్చు, రేపు బోట్లు పెట్టొచ్చు, ఆ టికెట్ పెట్టొచ్చు, ఈ రూమ్లు అమ్ముకోవచ్చు, ఇది అమ్ముకోవచ్చు. అది కాదు, ఒక విధానంగా చేస్తే అది సేఫ్టీ ఉంటుంది ప్రజలకు. ఆడ కోట్పల్లి నడుపుతందుకు 50 మంది Trained life guards, Royal Life Saving Society life guard certified life guards ఉంటారు. వాళ్ళ కయాకింగ్ ట్రైనింగ్ అయింది, బోటింగ్ ట్రైనింగ్ అయింది. కయాక్ ఇట్లా పడితే మనుషులు అట్లా పడితే అక్కడి నుంచి ఈత కొట్టుకుంటూ రావాలన్నా ఇక్కడి నుంచి ఈత కొట్టుకుంటూ రావాలా, సేఫ్టీ ఎక్విప్మెంట్ ఉన్నది. ఆడ దాదాపు 200 లైఫ్ జాకెట్స్, 400 లైఫ్ జాకెట్స్ ఉంటాయి. అదే కాక బేసిక్ లైఫ్ సపోర్ట్, ఎవడైనా మునిగిపోతే గుంజంగానే మన లంగ్స్లకు నీళ్ళు పోతాయి, అవి నీళ్ళు ఎట్లా తీయాలి, బేసిక్ లైఫ్ సపోర్ట్ ఆ సర్టిఫికెట్ ఉన్నది. ఏమీ లేకుండా ఇది బోటింగ్ పెడితే అది ట్రైన్డ్ మనుషులు లేరు. ఈ బోట్స్ కొన్ని సర్టిఫైడా కాదా అని పాంటూన్ బోట్స్ పెట్టి దాని మీద ఇండ్లు కట్టిండ్రు, రూమ్లు కట్టి ఇది కపుల్స్కో ఎవరికెవరికో మహిళలకు హనీమూనో ఏమోనో కానీ వాళ్లకు కిరాయికి ఇస్తున్నారు.
హనీమూన్. సార్, గత ఎన్ని సంవత్సరాల నుంచి నడుస్తుంది సార్? అసలు ఇరిగేషన్ అధికారులు ఒక్కసారి గిడంగా వచ్చి పరిశీలించిన పాపాన పోలేదు.
అవును, అయితే ఇరిగేషన్ వాళ్ళది ఎందుకు ఊకున్నారు, ఇరిగేషన్ వాళ్ళు ఎందుకు ఏం చేస్తున్నారు? తర్వాత అక్కడ నేను ఎప్పుడు కూడా ఎండాకాలంలో ఎండిపోతుండే, ఒక్క సుఖం నీళ్ళు లేకుండే. కానీ కింద పొలాలకు ఇస్తలేరు, ఎందుకంటే కింద పొలాలకు ఇస్తే ఈ బిజినెస్ యాక్టివిటీ తక్కువవుతుంది, ఆమ్దాన్ తక్కువవుతుంది, ఇస్తలేరని నాకు షికాయత్లు వచ్చినాయి. నేను చెప్పిన టూరిజం డిపార్ట్మెంట్కి ఇది మంచిగా పెట్టండి, పెట్టి దీనికి తక్కువ ఆమ్దాన్ వస్తాయి, ఎందుకంటే ఇది 3-4 నెలలే నడుస్తుంది వానాకాలంలో. అయితే అట్లే నడిచేటట్టు పెట్టండి, తక్కిన వానాకాలం కాగానే నీళ్ళు ఇడవండి, కింద పొలాలకు పోతాయి. అయితే దీని మందము ఎవడు టెండర్ ఇస్తారో వానికి ఇవ్వండి. అదే కాక నేను నిన్న నాకు పేపర్లు చూడలేదు కానీ ఇదంతా ఇల్లీగల్ భూమి, అసైన్డ్ భూమి, అది రెవెన్యూ డిపార్ట్మెంట్ తప్ప. ఈడ హోటల్ పెడితే ఇంకా 10 మంది కూడా పెట్టినట్టుండు అక్కడ. ఈ ఇల్లీగల్ యాక్టివిటీ, ఈ యాక్టివిటీ మంచి యాక్టివిటీ కానీ ఇల్లీగల్ చేసిండ్రు. ఈ యాక్టివిటీ సేఫ్ యాక్టివిటీ ఉండొచ్చు, అన్సేఫ్ చేసిండు. దీనివల్ల ఈ ప్రాంతం పేరే పడిపోతుంది, వేరే నిజంగా లీగల్ చేసేటోళ్ళ బోటింగ్ యాక్టివిటీ కూడా తక్కువ అవుతుంది. సరిదిద్ది ఇవన్నీ వెంటనే చేయాలని నేను మళ్ళీ అందరికి రాస్తా, అన్ని డిపార్ట్మెంట్కి రాస్తా, ఇంక్లూడింగ్ పోలీస్ డిపార్ట్మెంట్. ఎందుకు జరిగింది, ఎట్లా జరిగింది, తెలియక జరిగిందా, చూసి చూడనట్టు చేస్తుండ్రా, మీకు తెలియదా ఇక్కడ ఇట ఇల్లీగల్ యాక్టివిటీ అవుతుందని? అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం అయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకే వీళ్ళన్నా కరెక్ట్ చేస్తారంటే కాదు. ఆడు ఎవడో తాండూరు ఎమ్మెల్యే, ఇక్కడ ఎమ్మెల్యే అంట, వాళ్ళకింత వాటా ఉన్నదంట. వాళ్ళు, నేను ఇక్కడ ఈ ఓనర్ను కూడా ఒకసారి కలిసి ఆయన ఉల్టా అంటాడు ఏంటంటే, మమ్మల్ని బద్నాం చేస్తుండు ఈ ప్రెస్ వాళ్ళు అందరు దొంగలు, వాళ్ళ వాటా వాళ్ళకి ఇవ్వకుంటే మా మీద రాస్తున్నారని నాకు ప్రత్యేకంగా చెప్పిండ్రు. అయితే ఇప్పుడు ఎవరు దొంగలు, ఎవరి వల్ల ఇద్దరు చనిపోయిండ్రు ఇక్కడ, నిన్నైంది ఘటన. ఇప్పుడన్నా ఇన్వెస్టిగేషన్ రావాలన్నా ఎవరన్నా వచ్చిండ్రా? నాకు తెలిసినంత వరకు రాలేదు. ఇమీడియట్లీ ఇది ఇష్యూ చేయాలి, ప్రెస్ ద్వారా తేరాలి, రెవెన్యూ, పోలీసు, తర్వాత irrigation department, fisheries department. Fisheries department అయితే లీగల్ పోయేటోళ్ళు వాళ్ళు వాళ్ళకు ఇబ్బంది పెడుతుండ్రు. ఇల్లీగల్ చేస్తే వాళ్ళకు సంతోషం. ఏ డిపార్ట్మెంట్లో అట్లా తయారైంది. ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉండని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అంతే. ఇల్లీగల్ చేసేటోళ్ళు మంచిగా, ఎందుకంటే ఇల్లీగల్గా సంపాదించుకుంటే వాళ్ళ వాటా వాడతకు దొరుకుతుంది.
ఈ బోట్లను చూస్తే మీరు ఏమనిపిస్తుంది సార్? మీరు కూడా అక్కడ నడిపిస్తారు కోట్పల్లిలో.
పాంటూన్ బోట్ ఉన్నది ఇటువంటిదే, ఇది ఇల్లీగల్ ఫైబర్ గ్లాస్ పాంటూన్, అది మెటల్ అల్యూమినియం పాంటూన్ బోట్ ఉన్నది. అది పర్మిషన్ అప్పుడు వెనకట్టుండే. తర్వాత నేను ఆ బోటింగ్ అనేది పెట్టినప్పుడు నేను వాగ్దానం ఇచ్చింది ఏంటంటే, మేము మోటరైజ్ బోట్స్ పెట్టాము. ఎందుకంటే మోటరైజ్ పెట్రోల్ బోట్స్ పెడితే నాకు ఇవ్వలేదు కూడా, పెడితే ఇక్కడ నూనె పెట్రోల్ డీజిల్ పడి పొల్యూషన్ అయ్యి చేపలు చచ్చిపోతాయి అని నేను పెట్టలేదు. తర్వాత నేను వేరే మోటార్ తీసుకొచ్చిన, 4 స్ట్రోక్ ఇంజన్, దాంతో ఇది కాదు, అది పెట్టించిన ఓకే అన్నారు. అండ్ దాని మీద ఎంతో నా మీద ఉల్టా ఎంతో రాసిండ్రు, ఎందుకంటే అది నేను బంద్ చేసిన. మళ్ళా మొన్న టెస్ట్ చేపించి నడిపించి పెడదామంటే వద్దు, ఫుల్ పర్మిషన్ తీసుకొని మనం ఇన్స్పెక్ట్ చేసినాం. అది అట్లనే ఫుల్ రిపేర్ అయింది, వికారాబాద్లో రిపేర్ అయింది. ఆ జాపనీస్ 4 స్ట్రోక్ ఇంజన్ పెట్టినాము, కానీ నడుపుడు మొదలు పెట్టలేదు, ఎందుకంటే దాన్ని పర్మిషన్ కావాలి.
సార్ దీనికి ఎవరు నిర్వహిస్తారు ఏమన్నా ఐడియా ఉందా సార్?
ఏంది
దీనికి ఎవరు
ఒకప్పుడు మీ శిష్యుడు అంటారు సార్, పైలట్ రోహిత్ రెడ్డి అంటే ఇదంటున్నారు రిసార్ట్ అంటారు.
వాడు ప్రతి ఒక్కరిని మోసం చేసిండు. వాడు వాందా కాదా తెలియదు, వాడు జైల్లో వాడాలి ఎన్నో కారణాల వల్ల, జైల్లో వాడాలి అంటారు, వాందా కాదా. కానీ ఇక్కడ ఇంకెవరో యజమాని ఉన్నాడు, ఆయనకు ఆయనకి ఏం సంబంధమో నాకు తెలియదు, ఆయన మాకేం సంబంధం లేదు అంటున్నారు. కానీ మీ ద్వారా నేను ఏంటంటే ఇక్కడ ఉన్న టీఆర్ఎస్ ఎమ్మెల్యే, ఆ తాండూరులో ఉన్న ఎమ్మెల్యే వాళ్ళు కూడా దీంట్లో వాటుంది. ఎవరైనా ప్రెస్ వాళ్ళు వస్తే, ఎవరైనా మాట్లాడుతందుకు వస్తే, అధికారులు వస్తే వాళ్ళే ఫోన్ చేసి పిలిచి ఎలగొట్టిచ్చేద్దంట. అయితే ఏమో సంబంధం ఉండొచ్చు.
స్థానిక ఎమ్మెల్యే ఎంపీటీసీ అప్పుడు నా మీద దాడి చేసి అడిగితే
అవునా?
కొట్టిండు, ఘోరంగా కొట్టిండు.
అవునా?
అవును సార్, చావు దెబ్బలు కొట్టారు.
ఎవరు కొట్టిండ్రు?
ఏ విఆర్ మనుషులు, ప్రసాద్
మీ ప్రసాద్ రెడ్డి మనుషులే
అవునా?
రెడ్డి మనుషులు
కొట్టారు, కేసు కూడా అయింది.
సావు దెబ్బలు కొట్టిన సార్ ఈయనకు.
వాళ్ళు కేసులు పెట్టారు, నేను జైలు కూడా వచ్చింది.
కొట్టినాక.